Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యెషయా పుస్తకము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలైనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఈ మాటలో మనము ధ్యానము చేసుకోవాల్సిన విషయాలు, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో. ఈ భూమి మీద కోటాను కోట్ల మంది ప్రజలు ఉన్నారు. మన భారతదేశంలోనే నూట ముప్పై కోట్ల కంటే ఎక్కువ జనాభా మనం కలిగి ఉన్నాం. అలాగున ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు వందల యాభై దేశాల కంటే పైచిలుకు దేశాల్లో ఎన్ని కోట్ల మంది ప్రజలు ఉంటున్నారు. ఇన్ని కోటాను కోట్ల మంది ప్రజల్లో దేవుడు ఎవరిని చూస్తున్నాడు అని అంటే, తన మీద మరి మనస్సు ఆను ఆనించుకునేవాడు ఆనుకొనునో అని అంటున్నాడు. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో, ఇన్ని కోట్ల మంది ప్రజల్లో దేవుని మీద తమ మనసును ఆనుకునేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నాడు ప్రభు. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడదు. ఈ వచనానికి బైబిల్ గ్రంథంలో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు అని అంటే యోబు. యోబు నిజంగా అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు ఎలాగున్నాడో, ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా తన మనసు దేవుని మీద ఆనుకొని ఉన్నాడు. దేవునికి వ్యతిరేకంగా లేకుంటే దేవుని విడిచిపెట్టేసి తన భార్య నువ్వెందుకు ఇంకా బ్రతుకున్నావు, నీ దేవుణ్ణి దూషించి నువ్వు మరణమైపో అని అంటే కూడా అక్కడ కూడా అతను పాపం చేయలే. ఎంతగా దేవుని మీద తన మనస్సును ఆనుకొని ఉన్నాడో ఒకసారి అర్థం చేసుకోండి. వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు అని అంటున్నాడు. ఎస్, యోబు కాపాడబడ్డాడు. ఎలాగునానంటే అతనిలో నెమ్మది ఉన్నది. దేవుడే ఇచ్చాడు, దేవుడు తీసుకుపోయాడు అనేంత నెమ్మది అతనిలో ఉన్నది, అంత శాంతి అతనిలో ఉన్నది, పూర్ణ శాంతి. కాబట్టి మన మనస్సును ఎప్పుడు దేవుని మీద ఆనుకునేలాగా చేయాలి. మన మనస్సు సహజంగా మనం చూసుకుంటే శరీరానుసారం మన మనసు డబ్బు మీద ఉంటుంది, మన మనసు పెద్ద పెద్ద బిల్డింగ్ల మీద ఉంటుంది, పెద్ద పెద్ద కార్ల మీద ఉంటుంది, బంగారం మీద ఉంటుంది, వస్త్రాల మీద ఉంటుంది, పొలాల మీద ఉంటుంది, ఆస్తులు చిరాస్తులు ఇలాగున్న వీటి మీద మన మనస్సు ఆనుకొని ఉంటుంది. మంచి మంచి ఉద్యోగాలు, పెద్ద పెద్ద చదువులు, వీటి మీద ఆనుకొని వీటి మీద ఆనుకొని ఉంటుంది మా మనస్సు.
కానీ ప్రభు ఏం చెబుతున్నాడు? మన మనస్సు ఆయన మీద ఆనుకోవాలని చెబుతున్నాడు. మన మనసు ఆయన వైపే తిప్పాలి, ఆయన మీద ఉండాలి, ఆయన మీద ఆధారపడాలి. మనసు లగ్నం చేసి చదువు అని అంటారు కదా, మనసు లగ్నం చేసి పని చెయ్యి అని అంటారు. అలాగనే మన మనస్సును ప్రభువు మీద ఆనుకునేలాగా చేసినట్లయితే మనల్ని దేవుడు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు. ఏలైనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. ఆయన విశ్వాసము, ఇప్పుడు మనుషుల యొక్క విశ్వాసం ఇంతకుముందు చెప్పినట్టుగా ఉద్యోగాలు, వ్యాపారాలు, బంగారము, ఆస్తి మనుషుల మీద కాదు, ఆ ప్రభువు మీద ఉంచాలి. విశ్వాసమునకు కర్త ఆయన మీద మన మనస్సు ఉంచినట్లయితే మనము శాంతిలో ఉంటాం. ఆయన ఇచ్చే శాంతిలో ఉంటాం, ఆయన ఇచ్చే నెమ్మదిలో ఉంటాం, ఆయన ఇచ్చే విశ్రాంతిలో మనం ఉంటాం. ఎన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా మనం ఆయన విశ్రాంతిలో ఉంటాం. యోబు పలికినట్టుగా అంతే, అన్నీ పోయినప్పటికీ కూడా ప్రభు ఇచ్చెను, ప్రభు తీసుకుపోయాను, అంతే, ఆయన విశ్రాంతిలో ఉన్నాడు. ఆయన యోబు మనసు ఎప్పుడు దేవుని మీద ఉన్నది. శ్రమ వచ్చినా కష్టం వచ్చినా భార్య తప్ప ఆయనకి ఎవ్వరూ లేరు, ఆస్తి లేదు, సంతానము లేదు, ఎవ్వరూ లేరు. అలాంటి పరిస్థితి మనది కాదే. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడే యోబు అలా ఉండగలిగితే, అలాంటి పరిస్థితికి మనకు రానప్పటికీ మనం ఇంకంత మన మనసును ప్రభువు మీద ఆనుచుకొని ఉంచాలి. కాబట్టి దేవుని ప్రియజనాంగమా, మనము ఎదురు ఎదురీదుతున్న ఈ ప్రతికూల పరిస్థితుల్లో మన మనసు దేవుని మీద ఉంచి ఆయన విశ్రాంతిలో మనం ఉందాం, నెమ్మదితో మనం ఉందాం, ఆశీర్వదించబడదాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి, నేనా మరి ఎవరి మనసు అయితే నీ మీద ఆనుకొని ఉండునో వానిని మీరు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతావని అంటున్నావు తండ్రి. నిజమే, యోబును మా ముందులో పెట్టి అతడికున్న ప్రతికూల పరిస్థితుల్లో సర్వము తన భార్య తప్ప సర్వము కోల్పోయినప్పుడు కూడా నాయన పూర్ణ శాంతిలో ఉన్నాడు, నెమ్మదిగా ఉన్నాడు, గలిబిలి లేదు, గందరగోళం చేయలేదు, నాయన నిన్ను దూషించలేదు, నిన్ను నిందించలేదు. అటువంటి మనసు మాకు దయచేసి మేము నీవిచ్చిన విశ్రాంతిలో నెమ్మదిగా ఉండే కృపను మాకు దయచేసి మీరు మహిమ పొందండి. నాయన మేము ఎన్నప్పటికీ కూడా నీ యందు విశ్వాసం ఉంచే వారముగానే ఉండలాగిన సహాయం దయచేయండి. కానీ మాకున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు, డబ్బులు, ఆస్తులు, అంతస్తులు, బంగారం వీటి మీద మేము విశ్వాసం ఉంచేవారుగా ఉండకూడదు నాయన. మా విశ్వాసమునకు కర్త అయిన యేసుక్రీస్తు వైపు చూస్తూ మా విశ్వాస యాత్రను మేము కొనసాగించే కృపను మాకు దయచేయమని ఈ దినము నీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ మా ప్రభును మా రక్షకుడైన యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord.